దేశవ్యాప్తంగా కులగణన చేయాలని, తెలంగాణలో బీసీలను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ముద్దుబిడ్డ బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ ఢిల్లీలో చేస్తున్న ఆమరణ దీక్షకు ప్రతి తెలంగాణ బిడ్డ అండగా నిలవాలని బీసీ ఆజాదీ జేఏసీ చైర్మన్ బోయరాములు, సామాజిక తెలంగాణ ఉద్యమ నాయకులు మోహన్ రెడ్డి, ఎమ్మార్పీఎస్ నాయకుడు రమేష్ అన్నారు. బీసీల సమస్యల సాధన కోసం సిద్ధేశ్వర పటేల్ చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షను భగ్నం చేయడానికి పోలీసులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. బీసీ, మైనార్టీ, దళిత బహుజనుల కోసం ఆయన చేస్తున్న పోరాటానికి మద్దతుగా సిద్దిపేటలో సంఘీభావ సమావేశం నిర్వహించ తలపెట్టామని తెలిపారు. ఈ మేరకు కార్యక్రమం కరపత్రికను సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఎమ్మార్పీఎస్ నాయకులతో కలిసి బీసీ ఆజాదీ జేఏసీ నాయకులు ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరిగే జాతీయ జనగణనలో కులగణన చేర్చాలని డిమాండ్ చేశారు. తద్వారా బీసీ సమాజం దేశంలో సరైన భాగస్వామ్యాన్ని పొందుతుందన్నారు. కాగా బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు సంఘీభావంగా బీసీ ఆజాదీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సమావేశం తేదీ, స్థల వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని తెలిపారు. ఈ సంఘీభావ సభలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు దబ్బెట శ్రీనివాస్, బీసీ ఆజాదీ జేఏసీ నాయకులు సత్యనారాయణ, వేణు, చంద్రం పాల్గొన్నారు.
బీసీ హక్కుల పోరాట సమితి కోసం మరి జనాభా ఎంతున్నది పర్సెంట్ కోసం మన తెలంగాణ రాష్ట్ర బీసీ సంబంధించిన బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ గారు మన ముద్దుబిడ్డ తెలంగాణ ప్రాంతంలో ఉండి ఇవాళ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మరి పదకొండు రోజుల క్రితం అయిన నిరాహార దీక్ష ప్రారంభించిన తర్వాత రాత్రి విలేకరు లేని సమయంలో మరి ఎవరు ఎంబడి లేని సమయంలో కొంతమందిని వ్యాన్లో ఎక్కించుకొని అర్ధరాత్రి పోలీసులు ఒక యాభై కిలోమీటర్ ఢిల్లీకి యాభై కిలోమీటర్ల దూరంలో విడిచిపెట్టి జరగడం జరిగింది. వాళ్ళ బట్టలు చింపేసి మరి ఆయన దాన్ని విడనాడక ఆయనతో కాలినడకతోటి మూడు కిలోమీటర్ల దూరం వచ్చి మూడు కిలోమీటర్ల తర్వాత ఆటోలో ఢిల్లీకి చేరుకొని తెలంగాణ భవనంలో సేమ్ యథావిధంగా కూడా ఆయన కొనసాగిస్తుండ్రు. మన బీసీ బిడ్డలను ఆయన్ని కాపాడుకోవాల బాధ్యత మరి సిద్దిపేట జిల్లా బీసీలందరూ ఏకం కావాలి. వాళ్ళ కుల కుల గణన చేపట్టడానికి కూడా ముందుకు రావాలా విజ్ఞాపం చేస్తున్నా.
సిద్ధేశ్వర్ గారికి ఎమ్మార్పీఎస్ పక్షాన పూర్తిగా మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఒకటో తారీఖు నుండి దాదాపుగా ఇప్పటికీ పదిహేను రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకొరకు అని అంటే బీసీ జనగణన విషయంలో పార్లమెంటులో చట్టబద్ధత కల్పించాలని మరియు భారత భారత రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో రాజా అది చేర్చాలని చెప్పి ఈ గత పదిహేను రోజుల నుంచి కూడా నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే రెండు వేల పదకొండు సర్వేలో సర్వేలో యాభై రెండు శాతం ఉన్న బీసీలు మొన్న కేసీఆర్ గారు నిర్వహించిన సర్వేలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తే నలభై రెండు శాతానికి ఎట్లొస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దాదాపుగా ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా ఆధార్ కార్డు నుంచి మొదలు పెడితే అందులో కనీసం పేర్లు కొడితే బీసీలు ఎంత జనాభా ఉన్నది అనేది సుమారుగా తెలిసిపోతుంది. కానీ నలభై రెండు శాతం ఎట్లుంటుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.